California లివర్మోర్లోని శివవిష్ణు టెంపుల్లో హిందూ కల్చరల్&కమ్యూనిటీ సెంటర్ ఆధ్వర్యంలో యాన్యువల్ గ్రాండ్ ఇన్ ఎయిడ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో ఈసారి నలభై మూడు నాన్ ప్రాఫిట్ సంస్థలకు చెక్ అందించారు.
Update and followed by recognition from the various organizations. So
Uh, since Eric is not here in
Francisco doctor Shekhar Reddy గారు శివ విష్ణు టెంపుల్లో చాలా చక్కగా ఘనంగా చేసుకున్నారు aid of grant.
please be part of it and step up.
So hi అండి, first Of all మీరు మీరు అటెండ్ అయ్యారు కదా ఇక్కడ, మీకు ఏమనిపిస్తుంది?
ముందుగా TV nine ప్రేక్షకులందరికీ నమస్కారాలు.
I know there are plenty of food, I know for everything. There are some categories.
ఈరోజు ఇక్కడ లివర్మోర్లో శివ విష్ణు టెంపుల్లో ఇక్కడ హిందూ కమ్యూనిటీ అండ్ కల్చరల్ సెంటర్ ఆధ్వర్యంలో ఇక్కడ గ్రాంట్ ఇన్ ఎయిడ్ ప్రోగ్రామ్ జరిగింది. ఇది గత ఇరవై సంవత్సరాలుగా వాళ్ళు చేస్తున్నారు. సో ఇందులో పాల్గొన్నందుకు చాలా ఆనందిస్తున్నాను. ముఖ్యంగా వారు ఇక్కడ మన టెంపుల్లో ఆధ్యాత్మిక పరమైన, మతపరమైన సేవలే కాకుండా ఇంకా చాలా సోషల్ యాక్టివిటీస్ కానివ్వండి, కల్చరల్ ప్రమోషన్ యాక్టివిటీస్, అలాగే ఇలాగా చాలా స్వచ్ఛంద సేవా సంస్థలకు ముఖ్యంగా ఎవరైతే విద్య అలాగే ఆరోగ్య సేవలు అందిస్తున్నారు, అలాగే ఓల్డ్ ఏజ్ హోమ్లో కూడా వీరు చక్కగా వారి తోడ్పాటును అందిస్తున్నారు.
శివ విష్ణు టెంపుల్ లివర్మోర్ ప్రెసిడెంట్ సాయి గారు మనతో పాటు ఉన్నారు.
సో ఇది ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీ అండి శివ విష్ణు టెంపుల్కి. By the first first T V nine ప్రేక్షకులందరికీ స్వాగతం. సో కాలిఫోర్నియాలో శివ విష్ణు టెంపుల్ ఇది ఏంటంటే హ్యూమన్ సర్వీసెస్ డిపార్ట్మెంట్ కింద ఒక వన్ ఆఫ్ the department మా టెంపుల్లో. దాని తరఫున లాస్ట్ ఇరవై ఐదు ఏళ్ళుగా ఆల్మోస్ట్ ఏడు లక్షల డాలర్స్ వర్త్ ఆఫ్ మనీని మన బయట కాజెస్కి, డిఫరెంట్ ఆర్గనైజేషన్లు వాళ్ళ నీడ్స్కి, వాళ్ళ రిక్వైర్మెంట్స్కి టెంపుల్ తరఫు నుంచి వాళ్ళకి సపోర్ట్ చేసామండి.
My name is Bhaskar Swaminathan. I'm the Human Service Committee Chair uh, this year. This year has been very phenomenal year. Uh, we have so many other activities, and today's event is very, uh, very special. The grant in aid, it was started in nineteen ninety-nine, the formation, and it original, then the first award was given on twenty, uh, two thousand with a eight K as a, you know, eight K as a fund with a uh, fifteen organization. Now every year after year after, it is grown up, and today we are like, uh, you know, twenty-fifth year. It's just not, I uh, know it's it required a lot of commitment and also dedication from the coming, uh, coming from the, all the management side. Thank you once again, and uh, for we are going to continue grow, and we are going to do a lot more in the community side. Thank you.